వాహనం తన దగ్గర లేకున్న జరిమానా పడుతుండడంతో ఫిర్యాదుదారుల దరఖాస్తు ఆధారంగా వాహనల దొంగల ముఠా సభ్యులు పట్టబడ్డారు. దొంగల ముఠా సభ్యులను పట్టుకోవడానికి కృషి చేసిన సిసిఎస్ సిబ్బందిని పోలీస్ కమిషనర్ అభినందించారు. నిజామాబాద్, నిర్మల్, జగిత్యాల్ జిల్లాలో వాహనాలు దొంగతనాలు చేసి ఫేక్ నంబర్ ప్లేట్లతో జగిత్యాల్ జిల్లాలో అమ్మకాలు చేసే ముఠాలో ఇద్దరు సభ్యులను సిసిఎస్ పోలీసులు చాకచక్యంగా పట్టుకున్నారు. వారి వద్ద నుంచి వాహనాలను స్వాధీనం చేసుకోగా కీలక సూత్రధారులైన ముగ్గురి కోసం గాలింపు చర్యలు చేపట్టారు. తీగ లాగితే డొంక కదిలినట్లు ఇటీవల జగిత్యాల జిల్లాలో ఒక ఆటోకు స్థానిక పోలీసులు ఫైన్ వేశారు. అయితే ఫైన్ మాత్రం కామారెడ్డి జిల్లా వాసికి వచ్చింది. సదరు ఆటో యజమాని తాను ఎన్నడు జగిత్యాల్ జిల్లాలో తిరిగింది లేదు, తాను ఎలా ఫైన్ కట్టేదని పోలీసు అధికారులకు ఫిర్యాదు చేశారు. ఈ విషయంపై Nizamabad police commissioner Sai Chaitanya CCS team ఆధ్వర్యంలో విచారణకు ఆదేశించారు. సిపి ఆదేశాల మేరకు సిసిఎస్ ఏసీపీ కత్రోజు నాగేంద్రచారి, సిఐలు సాయినాథ్, సురేష్, ఎస్ఐ గోవింద్, సిబ్బంది ఆధ్వర్యంలో కేసును ఛేదించినట్లు పోలీసు కమిషనర్ సాయిచైతన్య తెలిపారు. గురువారం నిజామాబాద్ సిసిఎస్ ఏసీపీ కార్యాలయంలో పోలీసు కమిషనర్ సాయిచైతన్య విలేకరుల సమావేశంలో వివరాలు వెల్లడించారు. సిసిఎస్ టీం ఆధ్వర్యంలో విశ్వసనీయ సమాచారం మేరకు ఆటోనగర్కు చెందిన ఆటో డ్రైవర్ షేక్ ఫాజిల్, ఆటో నగర్కు చెందిన ఎలక్ట్రిషియన్గా పని చేసే మహ్మద్ నవాజ్ లను అదుపులోకి తీసుకున్నారు. వారిని విచారించగా నిజామాబాద్ నగరంలోని ఆటోనగర్కు చెందిన షేక్ అలీ, ఆలీంలతో పాటు పీఎంపీ వైద్యుడిగా పని చేస్తున్న ఆటోనగర్కు చెందిన మహ్మద్ వాహీద్ పాషాలతో కలిసి నిజామాబాద్, బోధన్, ఆర్మూర్, ముథోల్ జిల్లాలో ఆటోలో, బైక్లు దొంగతనాలకు పాల్పడినట్లు షేక్ ఫాజిల్, మహ్మద్ నవాజ్లు సీసీఎస్ పోలీసుల విచారణలో ఒప్పుకున్నారు. వారిచ్చిన సమాచారంతో వాటిని అమ్మిన జగిత్యాల్ జిల్లాలో కోరుట్లలో 9 ఆటోలో, 3 మోటార్ సైకిళ్లను రికవరి చేశారు. ఇందులో ఫాజిల్, నవాజ్ లను అరెస్టు చేయగా షేక్ అలీ, ఆలీం, మహ్మద్ వాహిద్లు పరారీలో ఉన్నారని తెలిపారు. సంబంధిత ఆటోలో, బైక్ లను కొనుగోలు చేసిన జగిత్యాల్ జిల్లా కోరుట్ల మండలం బెండపల్లి గ్రామానికి చెందిన మహ్మద్ ఇమ్రాన్, మహ్మద్ ఇలియాస్ ఈ ద్వారా వాహనాలను రికవరి చేసినట్లు తెలిపారు.
ఇప్పటి వరకు నాలుగు ఆటోలు, మూడు మోటార్ సైకిళ్ల అడ్రస్లు లభించాయని, వాటిని ఆయా పోలీస్ స్టేషన్లకు అప్పగిస్తామని సిసిఎస్ ఏసీపీ తెలిపారు. పరారీలో ఉన్న ముగ్గురి కోసం గాలిస్తున్నట్లు తెలిపారు. ఈ కేసులో ప్రధానంగా దొంగతనాలు చేసిన వాహనాలను ఫేక్ నంబర్లతో విక్రయించి సొమ్ము చేసుకుంటున్న ముఠాను పట్టుకోవడంలో సిసిఎస్ టీం పని తీరును నిజామాబాద్ పోలీసు కమిషనర్ సాయిచైతన్య అభినందించారు. ఈ విలేకరుల సమావేశంలో సిసిఎస్ ఏసీపీ నాగేంద్రచారి, సిఐలు సాయినాథ్, సురేష్, ఎస్ఐ నారాయణ, కానిస్టేబుళ్లు ఉన్నారు.
అయిపోయిందా? పంపించేద్దాం. Thank you అన్న, వెళ్ళిపోండి. నమస్కారం. ఇవాళ మన నిజామాబాద్ సిసిఎస్ పోలీసులు ఆటో మరియు బైక్ దొంగతనాలు చేసే ఒక గ్యాంగ్ పట్టుకోవడం జరిగింది. విషయంలోకి వస్తే, పట్టుకున్న అక్యూజ్లు షేక్ ఫజీల్, ఆటోనగర్ వాస్తవ్యుడు, నిజామాబాద్. తర్వాత మహమ్మద్ నవాజ్, ఇతను కూడా ఆటోనగర్, నిజామాబాద్ వాస్తవ్యుడు. వీళ్ళు ఈజీ మనీకి అలవాటు పడి డబ్బుల కోసం ఆటోల్ని, ఇంటి దగ్గర ఉన్న ఆటో, ఏరియాలో ఉన్న ఆటోల్ని దొంగతనం చేయడం, దాని మీద ఉన్న చేసిస్ నెంబర్లు, దాని మిగతా నెంబర్లు, ఎట్లా రిజిస్ట్రేషన్ నెంబర్తో కాకుండా దాంతో పాటు ఇంజిన్ మీద ఉన్న నెంబర్లు కూడా వీళ్ళు సుత్తితో వాటితో చెరిపేసి వేరే వాళ్ళకి అమ్మడం చేస్తున్నారు. వీళ్ళు అమ్మడానికి కూడా ఉపయోగపడ్డ వీళ్ళు రిసీవర్స్ కొంతమందిని ఐడెంటిఫై చేసుకున్నాం. మొహమ్మద్ ఇమ్రాన్, మొహమ్మద్ ఇలియాస్ అని ఒకతను జగిత్యాల, ఇద్దరు జగిత్యాల వాళ్ళు. ఈ వెహికల్ ని సెకండ్ హ్యాండ్ వెహికల్స్ కింద జనాలకు అమ్మడానికి ప్రయత్నిస్తా ఉన్నారు. సో జనరల్లీ పేద ఆటో డ్రైవర్లకు కానీ వాళ్ళకి ఏంటి, ఇవన్నీ చేసిస్ నెంబర్ ఒకటి ఉంటుంది, ఇవన్నీ ఉంటాయనే విషయాలు వాళ్ళకి ఐడియా లేదు. సో దాన్ని వీళ్ళు ఆసరాగా తీసుకుని ఇట్లా చేసిస్ నెంబర్స్ మార్చేసి నెంబర్ ప్లేట్ లేకుండా మళ్ళీ అమ్మడం జరుగుతూ ఉంది. అయితే మాకున్న ఇన్ఫర్మేషన్ మీద వాళ్ళని పట్టుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి ఇప్పటికి దాకా తొమ్మిది ఆటోలు, ఇంకా మూడు బైకులు రికవర్ చేశాం. అయితే వీళ్ళ దాంట్లో కొంతమంది అక్యూజ్డ్ మిస్సింగ్ ఉన్నారు, షేక్ అలీ, అలీం, మొహమ్మద్ వాహిద్ అని. ఇంకా వీళ్ళని కూడా పట్టుకుంటే లార్జర్ నెట్వర్క్ ఏదైతే ఉందో, సెకండ్ హ్యాండ్ లో వెహికల్ అమ్ముతున్నాం అని చెప్పి దొంగ వెహికల్స్ అమ్ముతునే ఒక నెట్వర్క్ ని మేము ఛేదించవచ్చు. దాని గురించి కూడా ప్రయత్నం చేస్తానే ఉన్నాం. అయితే వీళ్ళు ఈ ఆఫెన్సెస్ ఏవైతే ఉన్నాయో, జస్ట్ మన నిజామాబాద్ కాకుండా బోధన్, నిజామాబాద్, ఆర్మూర్, మన నిజామాబాద్ జిల్లాలోనే కాకుండా పక్కన ముధోల్ కానివ్వండి, మిగతా ప్లేసెస్ లో కూడా ఇటువంటి అఫెన్సెస్ చేస్తున్నారు. ఒకటి చంద్రాయణగుట్ట.